శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు వెంకటేశ్వరస్వామి జీవిత చరిత్రలోని నారదముని పద్మావతికి హస్తసాముద్రిక చెప్పుట, శ్రీనివాసుడు వేటకు పోవుట గురించి తెలుసుకుందాము. నారదముని పద్మావతికి హస్తసాముద్రిక చెప్పుట. పద్మావతి దినదిన ప్రవర్తమానయై శుక్లపక్షమున చంద్రుని వలె ప్రకాశించుచున్నది. పద్మావతి వరప్రసాదమున అవతరించిన బిడ్డ కనుక గురువుల వద్ద సకల విద్యలు అభ్యసించినది. క్రమముగా 14 ఏండ్ల యుక్త వయసు వచ్చినది. రతీదేవి వంటి చక్కదనము, సరస్వతీదేవి వంటి విద్య, గౌరీదేవి వంటి పవిత్రత, లక్ష్మీదేవి వంటి అలంకారము కలిగి ఉన్నది. సౌందర్యమునకు తగిన వయస్సు, వయస్సుకు తగిన విద్య, విద్యకు తగిన వినయము కలిగిన గొప్ప కీర్తి సంపాదించెను. శుక్రవారము నాడు పద్మావతి గౌరీ పూజ చేసి చెలికత్తెలతో అంతఃపురములో ఆడుకొనుచున్న సమయమున హరినామ సంకీర్తన చేస్తూ నారదముని ఆమె మందిరానికి వచ్చెను. నారద మహర్షిని పద్మావతి చూసి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి సుఖాసీనుని చేసి అతిథి మర్యాదలను చేసెను. నారద మహర్షి పద్మావతి వినయ విధేయతలకు మెచ్చినటువంటి వాడై, అమ్మా, నీ ఎడమ చేయి చూపుము, నీకు భూత భవిష్యత్తు వర్తమాన కాలము విషయములను తెలిపెదనని అనెను. అప్పుడు పద్మావతీదేవి లజ్జావదనయై నారదముని చెంత చేరి చేయి చాపెను. నారద మహర్షి చేయి చూసి ఇలా చెప్పసాగాను. పద్మధ్వజ మరియు మత్స్యరేఖలుండుటచే నీవు ఆ శ్రీమన్నారాయణునికి ఇల్లాలు కాగలవు. పద్మరేఖ ధనధాన్య సంపత్తిని, మత్స్యరేఖ ఆనందమైన జీవితము, ధ్వజరేఖ రాణివాసమును సూచించుచున్నది. కీర్తిరేఖలు కూడా నిందు కలవు. ప్రజల ఆదరాభిమానములను చూరగొనెదవు. నీకేమి లోటు ఉండదు. నేనిక బోయి వచ్చేదనని శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించి నారదుడు వెళ్ళిపోయెను. శ్రీనివాసుడు వేటకు పోవుట. వెంకటాచలమందు శ్రీనివాసుడు వకులాదేవి చేయు ఉపచర్యలతో ఆనందముగా కాలమును వెళ్ళబుచ్చుచుండెను. ఇట్లుడొక దినమున శ్రీనివాసునకు వేటాడవలెనను కోరిక జనించి తన కోరికను వకులాదేవికి ఎరింగెను. ఆమె కుమారుని చూచి, నాయనా, నీవు చాలా సుకుమారుడవు. అరణ్యములందు నివసించు క్రూరమృగములతో చెలగాటమా? నాకు భయమును కలిగించుచున్నది. మనకెందులకు ఈ వేటయనను. అందులకు శ్రీనివాసుడు నవ్వి, అమ్మా, భయపడవలదు. ఆ క్రూర జంతువులు నన్నేమీ చేయజాలవు. నా ప్రతాపము నీకు తెలియనిది కాదు. నా చిన్న కోరికను తీర్చుకొనిమ్ము అని పలికెను. వకులాదేవి మారు మాటలాడక అట్లే క్షేమముగా వెళ్ళి రమ్మని ఆశీర్వదించెను. శ్రీనివాసుడు వేటగాని వస్త్రములు ధరించి చేతి అందు విల్లును ఆంబులును బూని తల్లి వద్ద సెలవు నొంది వెంకటాచల కొండలలో నుండి ఒక మహారణ్యములో ప్రవేశించెను. శ్రీనివాసుడు తన విల్లునకు బాణం సంధించి ధనుష్టాంకారం చేసెను. ఆ ధ్వని పిడుగులు పడినట్లు ఆ ప్రదేశమంతా మారుమ్రోగెను. ఆ భయంతో కరశబ్దం విన్న సింహములు, ఏనుగులు, పెద్ద పులులు, జింకలు మొదలగు వన్యమృగములు భయపడి తమ తమ స్థానములకు వదలి చెల్లాచెదరై అరచేత ప్రాణములను పట్టుకొని ప్రాణభీతితో పరిగెత్తుతుండెను. ఆ అదును చూచుకొని శ్రీనివాసుడు పదునైన బాణములను ప్రయోగించి సింహములను చెండాడి ఏనుగులను తరుముచు పులుల తలలు ఒక్క వ్రేటునకు నేలకు ఒరుగునట్లు చేయుచు అడవి పందులను వధించుచు అరణ్యమంతా అల్లకల్లోలముగా చేసెను. ఆ సమయమున ఒక మదపుటేనుగు హీంకారం చేసెను. ఆ ధ్వని వచ్చిన దిశకు శ్రీనివాసుడు పరుగు పరుగున వెళ్ళి దానిని వెంబడించెను. ఆ ఏనుగును తరుముటకు వీలు లేకపోయినందుకు శ్రీనివాసుడు బ్రహ్మదేవుని వేటకు పోయిన శ్రీనివాసుడు ఐరావతరమును తరుముకొని పోవుట తలంచెను. తక్షణమే తెల్లటి అశ్వము ఎదుట ప్రత్యక్షమయ్యెను. ఆ తెల్ల గుర్రమెక్కి ఏనుగును తరుముకొనుచూ వెళ్ళెను. ఆ మదపుటేనుగు చాలా దూరం పరిగెత్తి శ్రీనివాసునికి తన తొండముతో నమస్కరించి చివరకు కంటికి కనిపించకుండా పారిపోయినది. శ్రీనివాసుడు ఏనుగు నమస్కరించినందులకు సంతోషించి నోరులేని మృగమును వేటాడుట మాని దప్పిక తీర్చుకొనుటకు సమీపములో ఉన్న ఉద్యానవనములో ప్రవేశించి కొలనును చూసెను. పద్మావతి వనవిహారము, శ్రీనివాసుని రాళ్లతో కొట్టించుట. శ్రీనివాసుడు అశ్వమునకు నీరు త్రాగించి తాను దప్పిక తీర్చుకొనెను. విశ్రాంతి తీసుకొనుటకు మహాబోధి వృక్షం చెంతకు చేరునంతలో అతని చెవికి మధురగానము వినిపించెను. శ్రీనివాసుడు గానము నాలకించుచుండ పద్మావతి చెలికత్తెలతో యాటలాడుకొనుచు పాటపాడుచు శ్రీనివాసుడున్న మహాబోధి వృక్షమును సమీపించెను. శ్రీనివాసుడు పద్మావతిని చూచి చిరునగవుతో తన్ను తాను మైమరచినటువంటి వాడై, ఏమీ ఆశ్చర్యము, భూలోకం నందు కూడా అప్సరసలను తలదన్ను సౌందర్యవంతులుండుట ఆశ్చర్యకరమైన విషయం. ఏమీ ఈమె రూపలావణ్యత, జగదేక సుందరి అయి కనబడుచున్న ఈ నవమోహిని ఎవ్వరయ్యుండును విచారింతునని లోలోన తలపోయిచు ముందునకు నడవసాగెను. పద్మావతి శ్రీనివాసుని చూచి చెలికత్తెలతో ఆ పరమపురుషుడెవరు, ఇచ్చటికి ఎందులకు వచ్చుచున్నాడో కనుగొని రండని పంపెను. చెలులు శ్రీనివాసుని సమీపించి, అయ్యా మీరెవరు, ఎందులకు ఇచ్చటికి వచ్చితిరి అని అడిగి అందులకు శ్రీనివాసుడు, ఓ లలనా మనురాలా, నేను ఒంటరివాడను, నాకు నాయనువ ఎవ్వరూ లేరు, నా నివాసము శేషాచలము అనెను. పద్మావతి శ్రీనివాసుని సమీపింప శ్రీనివాసుడు పద్మావతిని చూచి ఇట్లు పలకరించెను. ఇవ్వని నీ తల్లిదండ్రులెవరు, నీ శుభనామమేమి అని అడగన అందులకు పద్మావతి, ఆర్య, నా తండ్రి ఆకాశరాజు, నా జనని ధరణీదేవి అని చెప్పి తమరు ఇచ్చటి నుండి తక్షణమే వెళ్ళిపోండు, ఈ వనములో పరపురుషులు ప్రవేశించరాదు అని హెచ్చరించెను. శ్రీనివాసుడు, నీ రూపులేఖ విలాసములు నన్ను బంధించినది, నిన్ను విడిచి వెళ్ళుటకు నా మనసు అంగీకరించుటలేదు. నీవు నా కొరకు జన్మించిన దానవు, నిన్ను నా మనసారా ప్రేమించి తిని నన్ను వివాహమాడుటకు అంగీకరింతువా అని కోరెను.
వేటగాని ప్రేమవాక్యములు వినేసరికి పద్మావతికి బగ్గుమన్నది. కన్నులెర్ర చేసి, మూర్ఖుడా, నేనెవ్వరనుకొంటివి? నా తండ్రికి తెలియబరిచినచో నీ ఆయువు మూడినట్లే. పక్షుల వేటాడి జీవించు బోయవానికి రాజకుమార్తెతో పెళ్లి కావలేనా? బుద్ధి కలిగి ప్రాణములను దక్కించుకొనుము. ఇక నుండి తక్షణమే పొమ్ము, లేదేమి నీ ప్రాణములు దక్కనను. శ్రీనివాసుడు మందహాసంతో, సుందరి, నన్ను నీవు దూషించుట సహజమే. ప్రేమకు అంతస్తులు లేవనుట నీకు తెలియదా? అందాల రాశివైన నీ రూపము నా నవనీత హృదయ పీఠమును అలంకరించినది. నిన్ను వివాహమాడుట నిశ్చయము. ఇది సత్యము. నీవు నెమ్మదించి పుణ్యము గట్టుకుమ్ము అని పలికి శ్రీనివాసుడు ముందండుడిగెను. ఇంకా ఆలపించిన ప్రమాదమని గ్రహించి పద్మావతి చెలులకు కనుసైగ చేసెను. చెలికత్తెలు రాళ్లతో శ్రీనివాసుని కొట్టసాగిరి. ప్రక్కనున్న అశ్వము ఆ రాళ్ల దెబ్బలకు భరించలేక అక్కడికక్కడే మరణించెను. శ్రీనివాసుని శరీరము నుండి రక్తము ప్రసవించుచుండినను పద్మావతిని వీగంట చూచుచు వడివడిగా పరుగిడుచు వరాహగిరిని చేరుకొనెను. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో శ్రీనివాసుడు వకులమాతను మనోభావమునకు వెలిపుచ్చుట గురించి తెలుసుకుందాము.